మీరేం కంగారు పడకండి, ఆయనకి అసలు పనే లేదు, అందరికీ ఆటోగ్రాఫ్ ఇస్తాడు.
ఏమైందమ్మా?
నేను సెలబ్రిటీ అంకుల్ ఆటోగ్రాఫ్ కోసం వెళ్తే తోసేశారు.
అయ్యో సరే, నేను తీసుకెళ్లి పెట్టిస్తాను, నాతో వస్తావా?
మీరెవరు అంకుల్?
మేము మీ
మావాడు పెద్ద తోపులే.
మా వాడు ఎవరిని టచ్ చేసినా వాడు పెద్ద సెలబ్రిటీ పోతాడు.
సరే గాని నువ్వు సెలబ్రిటీ అవుతావా? చేసేరా, సెలబ్రిటీ అవుతుందంట.
నవ్వండి రా నవ్వండి, నవ్వి నాపచనే పండుద్ది. పండిద్దాం. నేను చెప్పినట్టు చేస్తావా? ఓకేనా, చేస్తావా? చలో అయితే ఇదిగో మన టచ్ చేస్తే సెలబ్రిటీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి, వెళ్ళి లైవ్ పెట్టండి. ఓయ్ కెమెరా లైవ్ పెట్టండి.
మీరు మేము ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న టచ్ చేస్తే సెలబ్రిటీ ప్రోగ్రామ్ ఆడియన్స్ కి స్వాగతం, సుస్వాగతం.
పాప ఎందుకు ఏడుస్తుంది?
ఏం లేదు సార్, మీ ఆటోగ్రాఫ్ కోసం వస్తే పిల్లలు తోసేశారంట.
ఓ అవునా? ఏం పాప, ఆటోగ్రాఫ్ కావాలా? Give me your book. Give me. ఇవ్వమ్మా. అరే what happened అమ్మా?
అంకుల్, మీరు సెలబ్రిటీ కదా?
అవును.
సెలబ్రిటీ అంటే అన్ని తెలుస్తాయి కదా?
సెలబ్రిటీ అంటే అన్ని తెలిస్తేనే కదా సెలబ్రిటీ అవుతారు.
నేను ఒక క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని.
వా, what a intelligent girl. అడుగు.
ఆ క్వశ్చన్ కి ఆన్సర్ చెప్తే మీరు సెలబ్రిటీ, లేదంటే నేను సెలబ్రిటీ. నాకు మరి ఆటోగ్రాఫ్ ఇవ్వాలి.
Why not, sure sure, అడుగు.
ఆ క్వశ్చన్ కి ఆన్సర్ ఇక్కడ పిల్లలందరికీ తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు.
ఇక్కడున్న పిల్లలందరికీ తెలుసా? అంటే నాకు తెలుస్తుంది కదా, అడుగు.
అంకుల్, ఒకసారి జాతీయ గీతం పాడండి.
Why not, sure, పాడతాను పాడతాను. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, Punjab Punjab Punjab. Sorry baby, extremely sorry, I forgetted.
National anthem కూడా రాని నువ్వు పెద్ద సెలబ్రిటీవా? Shame shame.
Dear friends, sorry my foolishness. Next time ఇలా జరగకుండా చూసుకుంటాను. I promise all of you.
చూశారుగా, మన దేశమన్నా జాతీయ గీతమన్నా గౌరవం లేని ఇలాంటి వాళ్ళకి లేనిపోని గొప్పదనాన్ని ఆపాదించి సెలబ్రిటీస్గా కొలుస్తున్నాం. ఆటోగ్రాఫ్లు ఫోటోగ్రాఫ్లు అంటూ ఎగబడుతున్నాం. అది కరెక్ట్ కాదు. ముఖానికి రంగులేసుకున్నంత మాత్రాన సెలబ్రిటీస్ అయిపోరు. మన కోసం, మన దేశం కోసం నిరంతరం ప్రాణాలు అడ్డించి పోరాడే సైనికులు మన సెలబ్రిటీస్. ఈరోజు మనం కడుపు నిండా ఒక ముద్ద తింటున్నాం అంటే దానికి కారణం రైతులు. వాళ్ళు మన సెలబ్రిటీస్. సెలబ్రిటీ అంటూ ఎవరైనా ఫీల్ అయితే మన దేశం గురించి ఒక ప్రశ్న అడగండి. సరైన సమాధానం చెప్తే ఆటోగ్రాఫ్ తీసుకోండి, లేదా పట్టించుకోకండి. అండ్ చూసారుగా ఈరోజు టచ్ చేస్తే celebrity program, Arya and team from Maha News. Stay tune for the next hot episode. Until then, Jai Hind.
నువ్వా?
భయ్యా,
నీ ఆనందం చూస్తుంటే మాకేమనిపిస్తుందో తెలుసా?
ఏమనిపిస్తుంది?
ఈ ఇంటికి పెళ్లి కళ వచ్చినట్టుంది.
వయసులో ఉన్న ఆడపిల్ల అకారణంగా సిగ్గుపడిందంటే ప్రేమలో పడ్డట్టే.
పో భయ్యా, కారణం ఉంది. టచ్ చేస్తే సెలబ్రిటీ ప్రోగ్రామ్ తో ఆర్య సక్సెస్ అయ్యాడు.
అవునా?
అయితే పెళ్లికి లైన్ క్లియర్ అయినట్టే.
నాకు పప్పు అన్నంతో పాటు లడ్డు కావాలి.
నాకు బిర్యానీ కావాలి.
చూడండి తాతగారు, ఆల్ are kidding me.
ఆపండయ్యా మీ తిండి గోల, ముందు అమ్మాయి మనసు తెలుసుకోనివ్వండి.
హ్యాపీనెస్ మిస్ అయినా okay, but situation will not change my life.
పెళ్లికి ముందు ఉన్న ఇష్టాలు పెళ్ళైన తర్వాత ఉండవు. లైఫ్లో ముందుకెళ్ళటం అంటే జీవితంలో రాజీ పడాలి.
అవునా?
అవునమ్మా, ఎంత ఎక్కువగా రాజీ పడితే అంత పీస్ఫుల్ గా లైఫ్ ఉంటుంది.
సక్సెస్ అయిన ప్రతివాడు లైఫ్లో అంతో ఇంతో రాజీ పడ్డట్టే.
నీ గొప్పదనం అనేది లైఫ్లో కెరీర్లో సక్సెస్ కావాలంటే చాలా చక్కగా బ్యాలెన్స్ చేసుకోవాలమ్మా.
కొన్నాళ్ళు అబ్బాయి ఫ్యామిలీతో సావాసం చేస్తే కానీ నీకు క్లారిటీ రాదు.
అమ్మా, నీకెవరున్నా లేకున్నా మేమంతా నీ వెనక హండ్రెడ్ పర్సెంట్ ఉంటాం. ధైర్యంగా వెళ్ళమ్మా.
Welcome to the famous food junction of the city.
Output అంతా ఎడిట్ చేసి పెట్టండి.
Let me help.
Thank you నాన్న.
Come on, కూర్చోమ్మా.
Thank you.
కూర్చోండి.
Oh, today is my choice on the occasion of son success.
Okay
sir, me programme చాలా బాగుంది sir, congrats.
Thank you.
So proud of you నాన్న, congratulations.
Thanks mom.
You are a lucky fellow. ఒక సెలబ్రిటీని పెళ్లి చేసుకోబోతున్నా, వాడికి అసలే ఫ్యాన్స్ ఎక్కువ, సో బీ కేర్ఫుల్.
షూర్.
వాడికి నచ్చినట్లు ఉండాలి.
ఓకే.
అవునమ్మా, మీ ఆంటీ కూడా పెద్ద సెలబ్రిటీ. మా వాడికే కాదు ఆవిడకి కూడా నచ్చినట్లుండాలి.
Why not? ఒక సెలబ్రిటీని కన్నందుకు నాకు ఆ మాత్రం రెస్పెక్ట్ ఉండకూడదా మరి?
ఎస్, మరి నాకు రెస్పెక్ట్.
వైఫ్ కి రెస్పెక్ట్ వస్తే హస్బెండ్ కి రెస్పెక్ట్ వచ్చినట్టే.
ఓ అలాగా, ఇంకా నేను నేను తింటే నువ్వు తిన్నట్టు. నువ్వు ఇలా మనస్ఫూర్తిగా నవ్వుతుంటే మేం చేసిన తప్పులన్నీ క్షమించినట్టుందమ్మా.
Sri, control yourself.
Sorry sorry.
It's okay.
Sir
sorry.
మేము సర్వ్ చేసుకుంటాం.
Okay madam.
Sri, shut up. నేను సీరియస్గా చెప్తున్నాను, ఇక్కడి నుంచి నువ్వు నవ్వినా తుమ్మినా దగ్గినా అని నాకు నచ్చినట్టుగా ఉండాలి. నీ ఇష్ట ఇష్టాలతో నాకు పని లేదు. Do you understand?
Okay, మీరు ఎలా ఉండాలని చెప్తే అలాగే ఉంటాను.
ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడకూడదు. నీ ఎమోషన్స్ని నీ కంట్రోల్లో పెట్టుకుని బయటికి కూల్గా బిహేవ్ చేయాలి తప్ప ఓపెన్ అవ్వకూడదు.
అల్లుడు, నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది అల్లుడు. ఏ అమ్మాయి వల్ల నీ డ్రీమ్ ప్రాజెక్ట్ చెడిపోయిందో అదే అమ్మాయి నీ లైఫ్ పార్ట్నర్కి వచ్చేసరికి నీకు సక్సెస్ వచ్చేసింది అల్లుడు. బెస్ట్ ఆఫ్ లక్ అల్లుడు.
ఇంత మంచి ఐడియా ఎలా వచ్చిందిరా నీకు?
ఎలాగో జాబ్ రిజైన్ చేస్తున్నావు కదా, లాస్ట్ డే ప్రోగ్రామ్ చేయమని ఐడియా ఇచ్చింది నేనే కదా.
ఛే, ఇంకా నయ్యం ప్లాన్ నేనే ఇచ్చాయని చెప్పలేదు.
గర్ల్స్ ఎప్పుడు ఇన్స్పిరేషన్ ఇస్తారు.
Thanks for inspiration.
అల్లుడు, నేను ఫుల్గా తాగి పడిపోవాలని ఉంది అల్లుడు.
మీరు చాలా ఫూలిష్గా ఆలోచిస్తున్నారు. మన కాన్సెప్ట్ ఏంటి, మీ ప్లాన్ ఏంటి?
ఒరేయ్, సక్సెస్ ఎలాగైనా ఎంజాయ్ చేద్దాం రా.
పబ్బుకి వెళ్దాం రా, ప్లీజ్ ప్లీజ్ రా.
ప్లీజ్
రే ప్లీజ్.
ఓకే, ఫ్రెష్ అయ్యి వస్తాము, వెళ్దాం.
ఓకే.
నేను రెడీ రా.
I'm ready.
Come on.
ఏంటి డ్రెస్సు? నాకు నచ్చలేదు, చండాలంగా ఉంది, వెళ్ళి మార్చుకునిరా.
What's wrong with this dress? నువ్వే కదా పాప కోసం గిఫ్ట్గా ఇచ్చావు.
అప్పుడు అది ఫ్రెండ్, నచ్చింది, ఇప్పుడు నచ్చలేదు.
ఫ్రెండ్ అంటే ఓకే, వైఫ్ అంటే రాంగా?
నో ఆర్గ్యుమెంట్స్. నువ్వు నాతో రావాలంటే నువ్వు నాకు నచ్చినట్టుండాలి.
కూల్ ఆర్యా.
ప్లీజ్, ఇది నా personal matter and I don't want you guys to involve in this. Please.
Okay, pub wait చేస్తాం.
What?
Sreemukhi, ఏమైందమ్మా బట్టలు సర్దేస్తున్నావు?
నీ కొడుక్కి ఈర్ష, డామినేషన్, కరెక్ట్గా చెప్పాలంటే ఈగో, మగాన్నన్న ఈగో.
అసలేం జరిగింది తల్లి?
ఫ్రెండ్ అన్నప్పుడు ఓకే, వైఫ్ అంటే రాంగా? ఇప్పుడు ప్రతి దానికి రెస్ట్రిక్షన్ స్టార్ట్ అయ్యాయి.
అలా ఎందుకు అనుకుంటున్నావమ్మా? నీ మీద ప్రేమ ఎక్కువైందని అనుకోవచ్చుగా.
ప్రాబ్లం అంతా మీ వల్లే వస్తుంది. మీతో ఉన్నంత వరకు ఆర్యాలో చేంజ్ రాదు.
చూడమ్మా శ్రీముఖి, ప్రాబ్లం అన్న తర్వాత సొల్యూషన్ ఉంటుంది.
సొల్యూషన్, సొల్యూషన్, ఒకటే సొల్యూషన్. నేను ఆర్యాని పెళ్లి చేసుకోవాలంటే మీరిద్దరూ మా లైఫ్లోకి రావద్దు. అలా అయితేనే ఓకే, లేదంటే నా దారి నాదే, ఆ తర్వాత మీ ఇష్టం.
How dare you to say that? నువ్వెంత, నీ ప్రేమెంత?
ఆర్యా
డాడ్ ప్లీజ్, ఇప్పటికే చాలా చేసింది. వాళ్ళు చెప్తే నువ్వు నా లైఫ్లోకి వచ్చిందానివి. నువ్వు నా నుంచి వాళ్ళని దూరం చేయాలని చూస్తావా? Get out of my house right now. లైఫ్లో నీ మొహం నాకు చూపించకు. అమ్మ పంపించేమ్మ దీన్ని, ఇంకా చూస్తున్నారు.
రేయ్, నువ్వు ముందులా హ్యాపీగా లేవురా. నాకెందుకో నిన్ను చూస్తుంటే బాధగా ఉంది. పోనీ శ్రీముఖి దగ్గరికి వెళ్ళి నేను కన్విన్స్ చేయనా?
ఒకళ్ళు మాట్లాడితే కన్విన్స్ అయ్యొచ్చే వాళ్ళు నాకు అక్కర్లేదు, లైట్ తీసుకో.
ఇంతమంది మనుషులను అర్థం చేసుకున్న నువ్వు ముగ్గురు మనుషుల మధ్య ఇమడలేకపోతున్నావంటే వాళ్ళు కరెక్ట్ కాదమ్మా. వాళ్ళ కోసం నిన్ను మార్చుకోవాల్సిన అవసరం లేదు. అలా మారిన రోజున జీవితాంతం బాధపడాలి. దయచేసి మా మీద గౌరవం ఉంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోమ్మా.
మిమ్మల్ని వదిలి వెళ్ళలేను తాతగారు.
ఉదయించే జీవితం నీది. ఇంకా ఎంతో మందికి వెలుగివ్వాలి. పడిలేచే కెరటంలాగా ఉత్సాహంగా ఉండాలి.
అస్తమించే జీవితాలకు ఇప్పటి వరకు ఊతమిచ్చావు, అది చాలమ్మా. ఈ చల్లని జ్ఞాపకాలతో మిగిలింది గడిపేస్తామమ్మా.
అమ్మా, మాకు దూరంగా, నీ ఆనందానికి దగ్గరగా, ఎవరికి గుర్తురానంత దూరంగా వెళ్ళిపోమ్మా, వెళ్ళిపో.
చూడార్యా, జీవితంలో కొన్నిసార్లే మంచి అవకాశాలు వస్తాయి. మిస్ చేసుకున్నావనుకో లైఫే వేస్ట్ అయిపోతుంది. ఆ తర్వాత నువ్వెంత బాధపడ్డా ప్రయోజనం ఉండదు. ఆర్యా, పెద్దవాడిగా చెప్తున్నాను, నా మాట విను. శ్రీముఖి చాలా మంచి అమ్మాయి, వదులుకోవద్దు. మేమెవ్వరూ శ్రీముఖి బంధువులం కాము, కానీ ఆమె మా లోకం. అన్నీ వదిలిపెట్టుకొని నీకోసం వచ్చింది. You should not forget that. You should not forget that.
ఇదే ప్రేమ అదే కోరే కునుకైనా లేదు కుదురైనా రాదు. ఇదే ప్రేమ అదే కోరే మనసైనా వాడు లేడే. ఆకాశంలో పూసే చందమామ నా కోసం నేల జారేనా, పాదాలు తాకే నేల నవ్వెనమ్మా, ఓ ప్రేమ నిజము కాదని తెలిసెనమ్మా.
పెద్దయ్య గారు ఉన్నారమ్మా?
ఉన్నారండి.
ఆర్యా వాళ్ళ అమ్మా నాన్న వచ్చారని చెప్తావా?
అలాగే, లోపలికి రండి సార్.
లోపలికి వెళ్దాం.
పదండి.
నీ పుత్రరత్నం వస్తున్నాడు, వాడితో మాట్లాడటం నాకు ఇష్టం లేదు.
మీకే కాదు, నాకు కూడా ఇష్టం లేదు.
అయ్యగారు, అయ్యగారు, అమ్మాయి గారి కోసం ఆర్య వాళ్ళ అమ్మా నాన్నలు వచ్చారు అయ్యగారు.
మా మొహం చూడటం మీకు ఇష్టం లేదని తెలుసు, కానీ ఈ తల్లి మనసును అర్థం చేసుకుంటారని వచ్చామండి.
శ్రీముఖి ఇక్కడ లేదు, వెళ్ళిపోండి.
పెద్దవారు అలా అనకండి సార్, మీరు చెప్తే తప్పకుండా వింటుందని తెలిసి వచ్చాం.
మా పిల్లలే మా మాట వినలేదు, శ్రీముఖి ఎందుకు వింటుంది? ఈ విషయంలో నేనేం చేయలేను.
అంత మాట అనకండి. తను లేకపోతే మా బిడ్డ మాకు దక్కడు. బిడ్డ లేకుండా ఏ తల్లైనా ఉండగలదా?
మేముండలేదా? మా పిల్లలు మమ్మల్ని పట్టించుకోలేదు. కనీసం మేము బతికున్నామా లేదో ఇంతవరకు తెలుసుకోలేదు. ఎవరి బతుకు వాళ్ళది. ఈ రోజుల్లో అదే కరెక్ట్.
కాలం మనుషుల్ని విడదీయగలదు, బంధాల్ని కాదు.
అలాగే అనుకుని బంధాల్ని ప్రేమని తలుచుకుని ఉండిపోవచ్చుగా, మళ్ళీ ఈ ఆరాటం ఎందుకో?
మీ పిల్లలు మీకు అన్యాయం చేశారని సాయం అడగడానికి వచ్చిన వాళ్ళకి మీరు అన్యాయం చేస్తున్నారు.
ఓ తల్లి మనసును అర్థం చేసుకోలే, నువ్వు ఆడదానివేనా?
అనరా అను, నీకు జన్మనిచ్చిన పాపానికి ఎన్ని మాటలైనా పడుతుంది. ఎంతైనా నీ తల్లి కదా. పోరా పో. ఈ జన్మలోని కాదు, ఏ జన్మలో కూడా మీ కంటపడకూడదని ఆ దేవుడికి మొక్కని రోజు లేదు. ఇంకా మా దగ్గర ఏం మిగిలిందని వచ్చారా?
అంత మాట అనకండి మావయ్య, నన్ను క్షమించండి. దీనంతటికి కారణం నేనే. ఆ రోజు నుంచి మీ విషయం ఎత్తితే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించాను. అప్పటికి మీ అబ్బాయి కరాఖండిగా మిమ్మల్ని తీసుకొస్తానడంతో ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశాను. ఆ రోజు నుంచి ఇంకా ఆయన మీ ఊసే ఎత్తలేదు. నన్ను క్షమించండి అత్తయ్య, నన్ను క్షమించండి. నా బిడ్డ నాకెక్కడ దూరం అయిపోతాడో అని భయపడ్డారు, కానీ మీ తల్లి బిడ్డలిద్దరినీ దూరం చేసి ఇంత క్షోభకు గురి చేస్తారని నేను అనుకోలేదు. అత్తయ్య, నాకు పుత్రభిక్ష పెట్టండి అత్తయ్య, పుత్రభిక్ష పెట్టండి. నన్ను క్షమించండి అత్తయ్య.
లేరా?
ఇలాంటి దృశ్యం చూడాలని తప్పిస్తున్న నా చిట్టి తల్లిని చూడండి. లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఎదురు చూస్తున్న కలని నిజం చేసుకుంది నా బంగారు తల్లి. I'm so happy. ఆ రోజు నుండి తన వల్లే జరిగిపోయిందని కుమిలిపోయేది. అందుకే మిమ్మల్ని నిరంతరం కనిపెడుతూ ఉండేది.
ఈరోజు మేము ప్రాణాలతో ఉన్నామంటే కారణం నువ్వేనమ్మా. చేతులెత్తి మొక్కాలని ఉంది, ఆయుక్షణమని ఆగిపోతున్నానమ్మా.
తాతయ్య,
అందరి తప్పులు సరిదిద్ది మా ఇంటికి కోడలుగా రాబోతుంది. ఇది నిజంగా మా కుటుంబం చేసుకున్న అదృష్టం.
నువ్వే కరెక్ట్. ఆయన కోసం అంత చేస్తే నీలాంటి దాన్ని వదిలేసుకున్నాడంటే ఆడు ఫాల్తుగాడే.
ఆర్యాని ఫాల్తూ గిల్తూ అంటే తోలు తీస్తా.
సారీ.
అవును, నువ్వు మీ వాళ్ళంతా ఓకే అనుకున్నాక ప్రాబ్లం ఏముంది?
అంతా అదే అనుకున్నాం, కానీ వాడు మగాడ్రా బుజ్జి, కాస్త బలుపుంటుందిలే అనుకున్నా. కానీ వాడు బాగా బిల్డప్ ఇచ్చాడ్రా, నా ఈగోనే హర్ట్ చేశాడు. నాకేం తక్కువ? వాడొచ్చి నా కాళ్ల మీద పడి సారీ చెప్తే అప్పుడు ఆలోచిస్తా లవ్ ని ఓకే చేయాలా వద్దా అని.
అదే ఆర్యన్కి అంతగా లవ్ చేసిన దానివి నడిమిట్ల మధ్యలో మమ్మల్ని ముగ్గులు ఎందుకు తెచ్చినావు?
ఆ మిలిటరీ కొట్టుడేంటి? కూల్గా చెప్పొచ్చు కదా.
ముగ్గేంటి ముగ్గు? మీరు ప్రేమించారని చెప్పారా? నేను ఓకే అన్నానా?
అంత ఛాన్స్ మాకెక్కడిచ్చావు? తాకడం వాగడమే కదా.
నేను ముగ్గులోకి దింపడం ఏంటి? మీరే కరెక్ట్గా ఆలోచించండి.
ఇప్పటిదాకా జరిగిన దానికి సారీ డియర్. మీ ఇద్దరినీ కలిపే బాధ్యత మాది. ఈ దేవదాస్ బార్ సాక్షిగా మేమందరం శపథం చేస్తున్నాం.
ఆర్యాలోని ఈగో తీసేసి నీతో గో అని మేమే పంపిస్తాం. అప్పుడు దాకా మందు తాక్కు, బార్ జనాల్ని పెంచకు. Okay bye.
Okay bye
bye.
ఈ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో ఈమె కరెక్ట్, మరి మనోడి వర్షన్ ఎలా ఉందో?
ఇద్దరికి తెలిసిన కామన్ పర్సన్ దొరికితే మ్యాటర్ క్లియర్. కానీ ఎవరబ్బా?
Yes, I got it. S A Raghu. Yes, let us meet Raghu sir.
వీడేంటి చాటింగ్ చేసుకుంటున్నాడు? అమ్మ అమ్మ.
ఇంతకీ ఇంతవరకు మీ అమ్మాయికి ఎందుకు పెళ్లి చేయలేదు? ఎందుకు అంత లేట్ అయింది?
ఏం లేదండి, మాకు నచ్చితేనేమో అమ్మాయికి నచ్చట్లేదు, అమ్మాయికి నచ్చితే మాకు నచ్చట్లేదు. అంచేత అమ్మాయి మెచ్చి మాకు నచ్చే సంబంధం దొరికే వరకు చూస్తూనే ఉంటాం, అందుకే లేటు.
మరి మీ సార్కి ఎందుకు అవ్వలేదు?
మా సారు ఎదుటివారి సంక్షేమాన్ని చూడడం తప్ప ఆయన క్షేమాన్ని ఎప్పుడూ చూసుకోలేదు, అందుకే లేట్ అయింది. ఏమంటారు?
బాగా చెప్పారు సార్.
ఇంతకీ మీ అమ్మాయికి నచ్చేవాడు ఎలా ఉండాలో?
లుక్ లో మహేష్ బాబు, ఫిజిక్ లో ప్రభాస్ బాబు, ఎనర్జీలో ఎన్టీఆర్ బాబు, పవర్ లో పవన్ కళ్యాణ్ బాబులా ఉండాలి.
ఇంతమంది బాబులు కావాలా మీ అమ్మాయికి? ఒక్క బాబు చాలడా అండి?
చాలడు.
సల్మాన్ ఖాను, అమీర్ ఖాను, సైఫ్ అలీ ఖాను వీళ్ళు వద్దా అండి?
కావాలండి, బోర్ కొట్టినప్పుడు.
ఇంతకీ మీ అమ్మాయికి రియల్ స్టార్లు తప్ప రియల్ స్టార్లు నచ్చరా?
నచ్చరు.
మా సారు రియల్ స్టార్ అండి.
మీ సార్ ఏ స్టార్ అయినా కానివయ్యా, మాతో మాత్రం సూపర్ స్టార్ రజనీకాంత్ రేంజ్లో ఉండాలి.
చూసారా సార్, మిమ్మల్ని స్టార్ అంటున్నాడు. మీకన్నా పెద్ద స్టార్ ఎవరుంటారు సార్? దయచేసి సంబంధం వద్దనకండి సార్, ప్లీజ్.
ఒరే, నేనెప్పుడు వద్దన్నాను రా? ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఓకే అంటూనే ఉన్నానుగా. మ్యాటర్ ఎప్పుడు మోవటం లేదు. కానీ
మీరు ఎక్కడ కాదంటారో అని నేను టెన్షన్ పడిపోతున్నాను. మీకు ఓకే కదా?
నో టెన్షన్, నాకు ఓకే.
చూడండి సార్, మా సార్కి మీ అమ్మాయి ఓకే. ఈ రోజే శోభనం, రేపే పెళ్ళి, ఎల్లుండి ముహూర్తం. ఏమంటారు?
కాదంట.
ఏంటి మా సార్ మీకు నచ్చలేదా? ఏంటి మా సార్కి ఏం తక్కువ? కలరా, హైటా, రేంజా?
ఏజ్ ఏజే చాలా ఎక్కువ.
ఏ మీ అమ్మాయి ఏమన్నా పదహారేళ్ల బాలాకుమార్ అనుకుంటున్నారా?
మీరేమనుకున్నా పర్లేదు, ఆ చైనా ముక్కు, నేపాల్ కళ్ళు, జపాన్ కలరు మాకు అస్సలు నచ్చలేదు.
సార్, ఇన్ని రోజులు యాంగ్రీ యంగ్ మ్యాన్ యాంగిల్లోనే చూశాను, ఈ యాంగిల్లో ఎప్పుడు చూడలేదు సార్. ఈ పెళ్లి కాకపోతే మీ బతుకు పోలీస్ కుక్కలు చింపిన ఇస్తరు అవుతుందేమో సార్.
అంతేనంటావా? కానీ వాళ్ళేంటిరా?
అంతే సార్, వాళ్ళ మాటలు పట్టించుకోకండి సార్. మీ స్టైల్లో మీ పెళ్లిని మీరు చేసుకుంటే తప్ప ఈ పెళ్లి సెట్ అవ్వదు. మీరు కనుక ఈ మ్యాచ్ని మిస్ అయ్యారే అనుకోండి, మీకు మిస్సెస్ ఉండదు, లైఫ్లో కిస్ ఉండదు, అంతా తుస్సే.
సార్ మీరేమాత్రం తగ్గొద్దు.
సార్, మీరు ఎలాగంటే అలాగే. ఒక్కసారి నేను మీతో పర్సనల్గా మాట్లాడాలి. లోపలికి వెళ్దామా సార్, ప్లీజ్?
నువ్వు ఇక్కడే నచ్చలేదు, లోపలికి వెళ్ళినా నచ్చవు. నువ్వు దానికి ఫిక్స్ అయిపో.
మీరు చెప్పింది కరెక్టే సార్, కానీ నా ప్రయత్నం నేను చేసుకోవాలిగా. ఒక్కసారి లోపలికి రండి సార్, ప్లీజ్.
సరే పదా.
రండి సార్.
నీ ముచ్చట ఎందుకు కాదనాలి, వస్తున్నా పదా.
రండి.
డ్రెస్ మారిందేంటి?
ఇంకా చాలా మారింది మామ, లోపలికి రండి.
నేను రాను, ఏదో తేడా కొడుతుంది.
లోపలికి రండి మామా.
నేను రాను. అబ్బో అబ్బో, ఏం తప్పింది? అబ్బో, ఏమే అల్లుడు గారి గదిలో నన్ను బాగా కన్విన్స్ చేశారమ్మా.
హ్మ్. హ్మ్.
నేను కన్విన్స్ అయితే నువ్వు కన్విన్స్ అయినట్టే కదా.
ఓహ్!
ఆ అమ్మాయిని కన్విన్స్ చేస్తాట.
హ్మ్.
నిన్ను ఒకసారి పిలుస్తున్నాడమ్మా.
హ్మ్. ఓకే, చూద్దాం ఎలా ట్రై చేస్తాడు.
అబ్బా,
హ్మ్. ఏంటి డ్రెస్ మారింది? హ్మ్. ఏదో కన్విన్స్ చేస్తారన్నారట కదా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంది తేడాగా ఉంది? ఏంటి షర్ట్ తిప్పుతున్నారు?
ఏమే చూడు.
ఈ హ్యాపీ మూమెంట్ లో ఒక సెల్ఫీ తీసుకుందాం.
నేను
ఏమైందన్నా?
ఏముందరా పెళ్లిలో? మగవాళ్లే ఎక్కువ సన్యాసం తీసుకుంటారంటే ఇప్పుడు అర్థమైపోయిందిరా. ఎందుకురా ఇంకొకళ్ళ జీవితం నాశనం చేస్తారు?
అన్నా నువ్వు ఐపీఎస్ కదన్నా.
ఒరేయ్, పెళ్లికి ముందు అందరూ ఐపీఎస్ లేరా, పెళ్ళైన తర్వాతే ఐస్ పీసులు.
భయ్యా అన్న ఫస్ట్ బాల్కే అవుట్.
బార్కెళ్ళే ఏజ్లో బెడ్రూమ్కి వెళ్తే అలాగే ఉంటుంది.
ఆ బాధ ఏదో మనమే పడదాం పదండ్రా.
చెప్పేసిందా? మీకు చెప్పేసిందా?
అవును,
నీకెలా తెలుసు?
చెప్పకపోతే ఆశ్చర్యం కానీ చెప్పేస్తే ఏముంది. ఓకే బ్రదర్స్, మీరందరూ మా లవ్ స్టోరీలో మందు పంచుకున్నందుకు మీ అందరికీ హార్టీ welcome and cheers. ఏంటి నన్ను కన్ఫ్యూజ్ చేద్దామని వచ్చారా?
అంత సీన్ లేదన్నా, మేమే ఫుల్ కన్ఫ్యూజన్లో ఉన్నాం. మేమందరం కన్విన్స్ అయ్యి మిమ్మల్ని కలుపుదామని వచ్చాం.
చూడు బ్రదర్, అద్దం పగిలినా అతుక్కుంటుందేమో కానీ మా మనసులో అతుక్కోవు.
అరే అతుక్కోవడమేందన్నా, మాకు సమజైతేలే, మీరిద్దరు కలుగుర్రి మస్తుంటది.
No way brother.
అరే ఊరుకో అన్నా.
చూడండి బ్రదర్, దానికి మాటలతో పాటు బాడీ అంతా ఇగోయే. పొరపాటు నేను దాన్ని చేసుకున్నానే అనుకో, నా బతుకంతా రైతు బజారే కదా భయ్యా.
అదేంటి బ్రదర్, ఎప్పుడు నెగిటివ్ థింకింగేనా? కొంచెం పాజిటివ్ థింకింగ్ కూడా చేయండి.
ఎక్కువ థింకింగ్ చేసే డ్రింకింగ్ వచ్చా. అయినా మీకు తెలియదు భయ్యా, ఆడవాళ్ళతో టార్చరు, వాళ్ళతో పెట్టుకుంటే అంతే.